నమస్తే, welcome to AV news. ఈరోజు ఏసీ రెడ్డి నగర్ మండలం కిలా వరంగల్లోని నివసిస్తున్న జరుపల వీరస్వామి గారు 3 రోజుల క్రితం ఆరోగ్య పరిస్థితి బాలేక మరణించారు. ఈ విషయం తెలుసుకున్న వరంగల్ జిల్లా తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ వారి కుటుంబాన్ని మేమున్నామంటూ పరామర్శించడానికి వెళ్లారు. మరణించిన వీరస్వామి గతంలో నుండి అన్ని రాజకీయ పార్టీలకు చేదోడు వాదోడుగా ఉండి వారి గెలుపు కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ వీరికి కనీసం ఉండడానికి ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉంటున్నారు. వారి ఇంటిని చూస్తే మొత్తం కూలిపోయి ఉంది. ఇల్లు కట్టుకోవడానికి మీరు తగిన సాయం చేయాలని సేవాలాల్ సేన తరపున మంత్రి కొండా సురేఖని విన్నపించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేన హనుమకొండ మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు కునుసోతు మురళీ నాయక్ మరియు సేవాలాల్ సేన జాతీయ స్థాయి అధ్యక్షులు భూక్యా చిన్నబాబు నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ నాయక్, జిల్లా ఉపాధ్యక్షులు ఇస్లావత్ మోహన్ నాయక్, సేవాలాల్ సేవా నాయకులు సుమన్ నాయక్, నవీన్ నాయక్, అంజీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జరుపు వీరస్వామి గారి మరణం మా అందరికి కూడా శోచనీయం. ఈరోజు వారికి మూడవ రోజు. వారి కుటుంబాన్ని పరామర్శించే క్రమంలో సోదరులు మురళీ నాయక్ జిల్లా సేవాలాల్ సంఘం వారు, వారి కుటుంబము, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు షర్ఫుద్దీన్ గారు, ప్రెసిడెంట్ యాకే గారు, మిగతా మిత్రులందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా వీరు ఉండేటువంటి ప్రాంతం నిరుపేదలు ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అందరూ కూడా రెక్కల కష్టంతో ఉన్నా లేకున్నా చదువుకొని ఇంత ఇల్లు అన్నా వేసుకోగలిగారు. కానీ తాను ఆటో యూనియన్ నాయకునిగా, గూడ్స్ ఆటో యూనియన్ నాయకునిగా పాపం ఏం చేసుకోలేక ఒక నిరుపేదగా ఆరోగ్యం సహకరించగా అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. దానికి బాధ్యత వహిస్తూ వారి సేవాలాల్ కులపరంగా, బీఆర్ఎస్ పార్టీ పరంగా, అదేవిధంగా ఇతర మార్గాల ద్వారా ఖచ్చితంగా వీరస్వామి గారి కుటుంబాన్ని ఆదుకుంటాం, వారికి ఒక నిల్వ నీడ ఉండే విధంగా సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మేము రాజకీయాలకు అతీతంగానే ఎవరైతే నమ్ముకొని ఉంటారో వాళ్ళు నిలబెట్టుకునే దిశగానే పనిచేస్తున్నాం. ఈ మధ్యనే ఉదాహరణకు సతీష్ అని చెప్పి మా టెంపుల్ చైర్మన్ చనిపోయాను. ఆయన చనిపోయిన క్షణంలో కొడుకు ఒక వారం రోజులైతే లండన్ పోవాల్సింది. అటువంటి పరిస్థితుల్లో ఆగిపోయిన పరిస్థితిని మళ్ళీ టేకప్ చేసి ఆ అబ్బాయి ఆయన యొక్క దాన సంస్కారాలు కానీ అన్నీ కూడా సమకూర్చి ఆ అబ్బాయిని లండన్ పంపించడం కూడా జరుగుతున్నది. కాబట్టి ఏదైనా కూడా విలువలతో కూడుకున్నటువంటి ఒక మానవత్వంతో సమాజంలో అందరి సహాయ సహకారాలు అందించుకుంటూ మా శక్తి మేరకు ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. వారి వారి కుటుంబానికి మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున మా యొక్క సంతాపాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది.